ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ప్రథమ స్కంధము 32 పరీక్షిత్తు దిగ్విజయయాత్ర. శ్లోకము 391. భావము: అక్కడ హస్తినాపురంలో రాజకుమారుడైన పరీక్షిత్తు ప్రాజ్ఞులైన దైవజ్ఞులు చెప్పిన విధంగా భూసురోత్తముల ఉత్తమమైన శిక్షణ వలన మహాభక్త శిరోమణి అయి రాజ్యపాలనం చేయసాగాడు. పరీక్షిన్ నరేంద్రుడు ఉత్తరుని కుమార్తె అయిన ఐరావతి అనే తరుణీమణిని పరిణయమాడాడు. ఆ దంపతులకు జనమేజయుడు మొదలైన నలుగురు కుమారులు జన్మించారు. పరీక్షిత్తు గంగానది తీరంలో కృపాచార్యుని పర్యవేక్షణలతో కూడిన 3 అశ్వమేధ యాగాలు చేశాడు. ఆ యజ్ఞాలలో దేవతలు ప్రత్యక్షంగా వచ్చి హవిర్భాగాలు అందుకున్నారు. అనంతరం పరీక్షిన్ మహారాజు జైత్రయాత్రకు బయలుదేరి దిక్కులన్నీ జయిస్తూ ఒక్కచోట గోమిథునాన్ని తన్నుతూ రాజచిహ్న ముద్రితుడై సూత్రవేషంలో ఉన్న కలి పురుషుని పట్టుకొని శిక్షించాడు అని చెప్పగానే శౌనకుడు సూతునితో ఇలా అన్నాడు. శ్లోకము 392. అయ్యా సూత మహర్షి, రాజవేషంలో ఉన్న శూద్రుడు గోవును ఎందుకు తన్నాడు? జైత్రయాత్ర సాగిస్తున్న పరీక్షిన్ నరేంద్రుడు ఆ కలిని ఏ విధంగా నిగ్రహించాడు? నాకు వివరంగా చెప్పు. శ్లోకము 393. నందనందన, పాదారవింద మకరంద పానం చేత పరవశులైన ఉత్తమ పురుషుల పవిత్ర చరిత్రలు వినకుండా పెచ్చు పెరిగిన మచ్చరంతో దుశ్చరిత్రలకు చెవులొగ్గి సంసార బంధాలకు లోబడి పరమార్థాన్ని విస్మరించి వ్యర్థంగా కాలం గడపరాదు. శ్లోకం 394. పుణ్యచరిత్ర, బ్రతుకు శాశ్వతం కాదు, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు అన్న సత్యాన్ని గుర్తించి మోక్షాన్ని కాంక్షించే అల్పాయుష్కులం మేము. అటువంటి మాకు అపవిత్రాలైన అల్పుల చరిత్రలు చెవులొగ్గి ఆలకిస్తూ బంగారం వంటి జీవిత కాలాన్ని పాడు చేసుకోవటం యుక్తం కాదు. అందువల్ల గోవింద పవిత్ర పదారవింద మకరందధారలు మాకు అనుగ్రహించు. మహానుభావ, మేము సాగిస్తున్న ఈ సత్రయాగానికి మునీంద్రులు ఆహ్వానించగా యమధర్మరాజు విచ్చేశాడు చూశావా? ఈ యజ్ఞం పూర్తయ్యేదాకా ఆయన ఏ ఒక్కని ప్రాణం కూడా తీయకుండా మైమరచి ఆసక్తితో వాసుదేవుని కథలు ఆలకిస్తున్నాడు. శ్లోకము 395. మందబుద్ధి, సోమరిపోతుతనం, అల్పాయుష్షు, పనికిమాలిన మార్గాలలో పయనించుట కలవానికి హరిచరణ కమల సుధాధారలను చవిచూడటానికి రాత్రింబవళ్ళు తీరిక దొరకదు. గమనిక: పరీక్షిత్తు భాగవతం వివరించమని సూతుని అడుగుతూ, శౌనకుడు కలియుగపు మానవుల గురించి పలికిన పలుకులు కలి ప్రభావం వల్ల మానవులు మందబుద్ధులు అల్పతరాయువులు అవుతారని తెలిసి వ్యాస భగవానుడు భాగవత రచనకి ఉపక్రమించాడు కదా. శ్లోకము 396. ఈ విధంగా పలికిన శౌనకుని మాటలు విని సూతుడు ఇలా చెప్పసాగాడు. మునీంద్ర, పరీక్షిన్నరేంద్రుడు తన సేనా సమూహం చేత రక్షింపబడుతున్న కురుజాంగల దేశంలో కలిపురుషుడు ప్రవేశించాడని విన్నాడు. ఒకనాడు కథన కుతూహలం కలవాడై ఉప్పొంగే ఉల్లాసంతో విల్లు చేపట్టాడు. నీలి మేఘాల వంటి గుర్రాలను కట్టిన సఫల మనోరథమైన రథాన్ని అధిరోహించాడు. సింహధ్వజం కాంతులు వెదజల్లుతుండగా రథ గజ తురగ పదాతి సంఘటిత అయ్యి ముందుకు సాగే అపార సేనావాహినితో విజయయాత్రకు బయలుదేరాడు. తూర్పున, దక్షిణాన, పశ్చిమాన, ఉత్తరాన ఉన్న సాగర తీరాలలోని ఇలావృత్తం, రమ్యకం, హిరణ్మయం, హరివర్షం, కింపురుషం, భద్రాశ్వం, కేతుమాలు, భారతవర్షం అనే దేశాలను, ఉత్తర కురు దేశాలను జయించి ఆయా దేశవాసులు కొనివచ్చి ఇచ్చిన కానుకలు అందుకొన్నాడు. వందిమాగధ బృందాలచే గానం చేయబడుతున్న పూర్వ భూపతుల వృత్తాంతాలను ఆకర్ణించాడు. స్తోత్ర పాఠకులు పఠించిన పద్యాల వల్ల భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు పాండవులకు సారథిగా, ఇష్టసఖుడుగా, సచివుడుగా, సభాపతిగా, సంరక్షకుడుగా, దూతగా ఆచరించిన కృత్యాలన్నీ అర్థం చేసుకున్నాడు. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం విరజిమ్మి అగ్ని జ్వాలల నుంచి తనను రక్షించిన వృత్తాంతం తెలుసుకున్నాడు. యాదవులకు పాండవులకు ఉన్న పరస్పర స్నేహానుబంధాన్ని, వారికి గల శ్రీకృష్ణ భక్తిని గ్రహించాడు. విశ్వంబరుని భక్త వాత్సల్యానికి పరమాశ్చర్య భరితుడైనాడు. స్తుతి పాఠకులకు బహుమూల్యాలైన హారాలు, వస్త్రాలు, ఆభరణాలు బహూకరించాడు. పద్మనాభుని పాద పద్మారాధనంలో పరవశమై పవిత్రమైన మానసంతో ఉన్నాడు. ఆ సమయంలో వృషభాకారం ధరించి ఒంటికాలితో సంచరిస్తున్న ధర్మదేవుడు దూడను వీడిన పాడి ఆవు మాదిరిగా కాంతి కోల్పోయి కన్నీళ్లు కారుస్తూ గోరూపధారిణి అయిన భూదేవితో ఇలా అన్నాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.